శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున విష్ణు సహస్రనామ మహిమ ఈ అంశాన్ని క్లుప్తీకరించుకుందామండి. సాధారణంగా మనకి ఒక విష్ణు సహస్రనామం, లక్ష్మీ సహస్రనామం, లలితా సహస్రనామం, హనుమాన్ సహస్రనామం, హనుమాన్ చాలీసా ఇలా ఎంతోమంది దేవుళ్ళకు సంబంధించి, దేవతలకు సంబంధించి స్తోత్రాలు, అలాగే స్తుతులు, లేకపోతే వాటి యొక్క మంత్రాలు, అర్థాలు, పరమార్థాలు చాలా ఉన్నాయి. వాటిని పఠించటం వలన మనోధైర్యం కలుగుతుందని, ఆరోగ్యం చేకూరుతుందని, సర్వ అరిష్టాలు తొలగిపోతాయని చెప్పి, అన్నిట్లో విజయాలు సమకూరుతాయని చెప్పి ఇట్లా రకరకాల నమ్మకాలున్న ఆధ్యాత్మిక పరులు ఎంతోమంది ఉన్నారు. అవి పఠిస్తూ ఉంటారు నిత్యం అనుష్ఠానంగా. ఆధ్యాత్మికంగా మరి అలాంటి నమ్మకాలు ఉన్న వాళ్ళకి విష్ణు సహస్రనామ మహిమ గురించి తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన మరి అవసరం ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఈ రోజుల్లో మహిళామ తల్లులు ఎక్కువగా ఒక గ్రూపులుగా తయారై విష్ణు సహస్రనామం పఠించటం, అలాగే లలితా సహస్రనామం పఠించడం, సౌందర్య లహరి పఠించడం ఆన్లైన్ క్లాసెస్లోనే. ఇదివరకు కరోనా లేని టైంలో ఓ శుక్రవారం పూట, ఓ శనివారం ఎప్పుడో ఒక ఇంట్లో సమావేశమై కూర్చొని ఈ పారాయణ చేసేవారు. ఈ కరోనా తర్వాత నుంచి అన్ని ఆన్లైన్ క్లాసెస్లోనే. అదొక తృప్తి, అదొక ఆనందం, అదొక సంతోషం, అదొక ఆధ్యాత్మిక మార్గం. 50 వయసు దాటిన వాళ్ళు, 60 వయసు దాటిన వాళ్ళు కూడా ఈ గ్రూపుల్లో సభ్యులుగా ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా సభ్యులుగా ఉన్న వాళ్ళు ఉన్నారండి. ఒకే టైంలో విష్ణు సహస్రనామ పారాయణ నేర్చుకోవటం కూడా చేస్తున్నారు. ఇది ఉచితంగా నేర్పించే విధానం. మరి ఇట్లా ఈ రోజున విష్ణు సహస్రనామ మహిమ గురించి తప్పనిసరిగా నేను తెలియజేస్తాను. మీరందరూ కూడా తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఇది తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆధ్యాత్మికవేత్తలు కానీ, విఘ్నులు కానీ ఫాస్ట్ ఫార్వర్డ్లోనే వినండి, మీకు టైం ఉండదు కాబట్టి ఫాస్ట్ ఫార్వర్డ్ 1x5 లేదా రెండు పెట్టుకొని గ్రాస్పింగ్లోనే వినగలమంటే వినొచ్చు. చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఇది.
పూర్వం పూరీ నగరంలో జగన్నాథపురంలో ఒక మహాపండితుడు భార్యతో సహా ఒక పూరి గుడిసెలో నివాసం ఉండేవాడు. ఈ మహాపండితుడు కడు పేదవాడు. ఇతను శ్రీ మహావిష్ణువునకు పరమ భక్తుడు కూడా, ప్రీతిపాత్రుడు కూడా. పూటగడవని దారిద్ర్య స్థితి ఆ పేద బ్రాహ్మణుడిది. అయితే ప్రతినిత్యం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం మాత్రం విడవకుండా పట్టుబట్టి నిత్యం చేసేవాడు పారాయణం. అట్లాగే ఆ పారాయణ చేసుకుంటూ భిక్షాటన చేసేవాడు. ఆ ఊర్లో ఉన్నటువంటి మూడిళ్ల వద్ద భిక్షాటనకు వెళ్ళేవాడు. రోజు మూడిళ్లలో భిక్షాటన చేసి విష్ణు సహస్రనామ పారాయణ పూర్తి చేసుకొని ఆ వచ్చిన భిక్షతోనే తాను తన భార్య కడుపు నింపుకునేవారు. ఆ వచ్చిన దాంతోనే కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఆ భార్య మాత్రం పరమ గయ్యాళి అండి. అసలు దేవుడి మీద నమ్మకం లేదు, అసలు విష్ణు సహస్రనామం మీద అసలు నమ్మకం లేదు. ఎలాంటి నియమాలను పాటించేది కాదు. ఎందుకంటే నీకు ఈ పారాయణ చేస్తున్నావు, కటిక దరిద్రంలో ఉన్నావు, ఆ దేవుడు కరుణించట్లేదు, నువ్వు పారాయణ చేసిన ప్రయోజనం లేదు, ఇల్లు గడవటం లేదు, మన తిండి గడవటం లేదు, ఇంకేంటయ్యా దేవుడు, ఇంకేంటయ్యా ఈ పారాయణలని రోజు నసపెట్టేది భర్తని. మరి ఇంట్లో భార్య పోరు ఎంత బాగా ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం చిరునవ్వుతో అవన్నీ స్వీకరించి ఈ హరినామ స్మరణను మాత్రం విడవలేదండి. మరి ప్రతినిత్యం కూడా చేస్తున్నటువంటి విధంగానే ఒక రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేస్తుంటే రుసరుసలాడుతూ భార్య వచ్చేసేసి భర్తతో చాలా కోపగించుకుంది. నువ్వేం చేస్తున్నావు అని గట్టిగా మందలించి అడిగింది. అడగంగానే భర్త గారు, సదరు కనబడటం లేదా నీకు, ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా మరి నేను విష్ణు సహస్రనామ పారాయణ చేస్తున్నాను అని చెప్పి చెప్పాడు. చెప్తే భార్య కోపం వచ్చి, ఏది అసలు విష్ణు సహస్రనామ పారాయణ చదువు అని చెప్పి అన్నది. చదవటం ఏంటి, ప్రతిరోజు అర్థం చేసుకోవట్లేదా, నువ్వు వినట్లేదా అని చెప్పి కూడా ఆ భర్త అన్నాడు. భర్త సమాధానానికి ఆ సంతృప్తి చెందని ఆ భార్య ఏమందంటే భర్తతో, సర్లే నువ్వు ఇంత విష్ణు సహస్రనామ పారాయణ చేస్తున్నావు, స్తోత్రం చేస్తున్నావు, అసలు ఏమిచ్చాడయ్యా మన కుటుంబానికి?
గుప్పెడు బియ్యం కూడా ఇవ్వట్లేదు, అర్ధాకలితో మాడి మసైపోతున్నాం, ఇంకేం దేవుడయ్యా, అడుక్కోటానికి భిక్ష పాత్ర తప్ప ఏమీ ఇవ్వని నీ దేవుణ్ణి నమ్ముకుంటావా అని చెప్పి రుసరుసలాడిపోయింది. ఇక అక్కడితో ఆగలేదు ఆవిడ. ఏది నువ్వు చదువుతున్నది ఏమిటో చెప్పు అని మందలించింది. అందుకు ఆ భర్త, దీంట్లో 1000 నామాలు ఉన్నాయే, ఏమని చెప్పను, ఏదని చదవను, నీకేమర్థమై వస్తుంది అని చెప్పి విసుక్కున్నాడు భార్య మీద. ఎప్పుడూ నీ నోటెంబడే పాడు మాటలే తప్ప మంచి మాటలు రావు కదా, ఆ శ్రీహరిని నిందించడే తప్ప, అందుకనే మన జీవితాలు ఇట్లా అఘోరిస్తున్నాయి ఏ పనులు కాకుండా అని చెప్పి భార్య మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు సదరు భర్త గారు. ఇంకా నీకు అసలు విష్ణు సహస్రనామ పారాయణలు పదాలు అర్థమేమవుతాయి, దేవుణ్ణి తిట్టేదానివి అని కూడా అన్నాడు. ఆ భార్య మాట్లాడుతూ, నాకు 1000 నామాలు అక్కర్లేదయ్యా, ఆ మొట్టమొదట నామం ఏంటో చెప్పు చాలు అంది. ఇది పట్టుబట్టిందిరా బాబు, ఇది వదలదు, దీనికి ఏదో ఒకటి చెప్పాలిరా బాబు అనుకొని భర్త విశ్వం విష్ణు అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే వెంటనే భార్య అందుకుంది, ఆ పాపు ఆపు అక్కడ, దీని అర్థం ఏంటో చెప్పు అంది. అందుకు ఆ భర్త విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అని వివరించాడు. పకపక పకపక నవ్వేసేసి, ప్రపంచమంతా విష్ణువే అంటున్నావు, అందులో నువ్వు నేను కూడా ఉన్నాం కదా, ఉంటే యాచిస్తే కానీ తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తుంటే, పూరి గుడిసెలో మన జీవితాంతం దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటే ఈ విశ్వం విష్ణువు అంటావేంటయ్యా? ప్రతిరోజు నువ్వు యాచనకి వెళ్తున్నావు, అడుక్కుంటున్నావు, తీసుకొస్తున్నావు, ఇన్ని చేస్తున్నావు, ఇక శ్రీ మహావిష్ణువు గానం చేస్తున్నావు కదా, అయినా నీకు విష్ణువే నిన్నేమైనా కరుణించాడా? విష్ణు విశ్వవు అన్నావు, విశ్వమంతా విష్ణువు అన్నాడని, కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం పర్థం లేదు అని కొట్టి పారేసేసి. సరే, భార్య మాటలకు సందేహంలో పడ్డాడు ఆ బ్రాహ్మణుడు. ఆ భార్య మాటలు కూడా నిజమే కదా, విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలా కఠిన దారిద్ర్యంగా ఉండేది కాదు కదా, ఇలా ఎందుకు ఉండాలి నేను, కనుక ఈ మంత్రంలోని విశ్వం అనే పదాన్ని చెరిపేస్తానని చెప్పి ఆయన అప్పటికప్పుడు నిర్ణయం చేసేసుకొని ఒక బొగ్గు ముక్క తీసుకొచ్చేసేసి విశ్వం విష్ణు దగ్గర విశ్వం అనే పదాన్ని కనపడకుండా మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా చేసేసాడు. ఆ రోజుల్లో తాటాకు ప్రతి ఉండేది, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా దాని మీదే విష్ణు సహస్రనామం ఉండేది. కాబట్టి ఆ నల్ల బొగ్గు రాయి ఆ తాటాకు మీద ఉన్న విశ్వం మీదంతా చెరిపేశాడు. ఎప్పట్లాగానే యాచనకు బయలుదేరి బయటికి వెళ్ళిపోయాడు ఆ పేద బ్రాహ్మణుడు. ఇది ఇలా ఉండంగా కరెక్ట్గా ఈ నల్ల బొగ్గుతో విశ్వం దగ్గర మార్కు పెట్టినటువంటి టైంలోనే, సమయంలోనే వైకుంఠంలో ఒక విచిత్రం జరిగిందండి. ప్రతినిత్యం పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా ఆ స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు ఫక్కున నవ్వేసేసింది. అందుకు మహావిష్ణువు ఆశ్చర్యపోయి, దేవి ఏమిటే అలా నవ్వుతున్నావు? ఈరోజు నన్ను చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? నా మొహం చూసి ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు, స్వామి మిమ్మలను నల్లని వాడని నీలమేఘశ్యాముడని అందరూ స్తుతించడం విన్నాను, కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖాన్ని కూడా పూసుకోవాలా అని పరిహాసం ఆడింది. అసలు మహావిష్ణువుకి అర్థం కాలేదు ఏంటి ఇలా అంటోందని. సరే, సందేహాన్ని నివృత్తి చేసుకునేందుకు తన ముఖాన్ని పాలసముద్రంలో తన ప్రతిబింబాన్ని మహావిష్ణువు వెళ్ళి చూసుకున్నాడండి. చూసుకుంటే ఆశ్చర్యం వేసింది మహావిష్ణువుకు. అక్కడ మరి ముఖానికి పూసిన నల్ల రంగు కనబడింది స్వామికి. వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగిందంతా దివ్య దృష్టితో గమనించి ఒక చిరునవ్వు నవ్వాడు. అదేంటి స్వామి, మొహానికి నల్లటి రంగు ఉంటే నవ్వుతారేంటి అని అడిగి లక్ష్మీదేవి, ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీ ముఖంపై ఆ నల్ల రంగు కారణం ఏంటో తెలిసిందా మీకు అని అడిగింది. ఆ తెలిసింది దేవి, ఇది నా పరమ భక్తుడైనటువంటి ఒక వ్యక్తి చేసిన పని అని పలికాడు. లక్ష్మీదేవి, అదేంటి స్వామి పరమ భక్తుడు అంటున్నారు, మరి అతడు ఎందుకు ఇలా చేశాడు, కారణం ఏమిటి అని అడగ్గా తన భక్తుని దీనస్థితిని స్వామివారు వివరించి, లక్ష్మీదేవి అంతటి పరమభక్తుని దీనస్థితికి కారణము అసలు ఈ నల్లని రాతను రాయించడానికి కారణము ఇది, భార్యకును తనకే జరిగిన సంభాషణ వల్ల అతనికి కోపం వచ్చి ఇలా చేశాడని అంది. దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడే అయినప్పటికి కూడా ఎవ్వరికి ఏ సహాయం ఏ దానం కూడా చేయలేదు. కనుక ఈ జన్మలో భక్తుడైనప్పటికీ కూడా దరిద్రాన్ని అనుభవించడంలో తప్పులేదు, అనుభవిస్తున్నాడు. అయినప్పటికీ పాపం నువ్వు దయతో అతనికి ఏదో ఒకటి చెయ్యి అని నన్ను కోరుకున్నావు కాబట్టి నీ కోరిక మేర నేటితో అతనికి కష్టాలన్నీ తొలగించేసేస్తాను అని చెప్పి పలికి మానవ రూపధారి అయి ముఖానికి వస్త్రం చుట్టుకొని విష్ణుమూర్తి కొంతమంది పరివారంతో సరాసరి భక్తుడి ఇంటికి వచ్చి తలుపు తట్టాడండి. అప్పటికే ఆ పేద బ్రాహ్మణుడు యాచనకే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఆ ఇంటి ఇల్లాలు వచ్చి రుసరుసలాడుతూ తలుపు తీయగా ఎదురుగా మారువేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూడంగానే ఆ ఇల్లాలికి ఏం మాట్లాడాలో తెలియలేదు, కోపం వచ్చింది. అసలు ఎవరు వీళ్ళందరూ ఇంతమంది మన ఇంటికి గుమిగూడారు, మన ఇంటికి వచ్చేసారు అనుకొని, ఏమిటి మీరంతా ఎవరు అని చెప్పి అడిగింది. అమ్మా, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి తీర్చడానికి వచ్చాను. నేను బాటసారిని, నేనెవరో మీ భర్తకు తెలుసు, సొమ్మును తీసుకోవాల్సిందిగా కోరాడు శ్రీ మహావిష్ణువు. ఆ ఇల్లాలు ఊరుకోలే, నీవెవరో నాకు తెలియదు, మేమే కటిక దరిద్రంలో ఉన్నాం, నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు కాదు, ఎవరనుకొని మా ఇంటికి వచ్చావో ఏమో కానీ వెళ్ళు, ఈ అడ్రస్ తప్పు అడ్రస్లో వచ్చావు, వెళ్ళు, పో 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 అని తలుపు వేయబోతుంటే వెంటనే స్వామివారు, లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, తప్పు కూడా మాట్లాడలేదు, అబద్ధం కూడా చెప్పలేదు, నీ భర్త వద్ద అప్పుగానే నేను తీసుకున్న సొమ్ము ఇదిగో, నువ్వు దీన్ని స్వీకరించేసి నీ భర్తకు నేను తర్వాత అన్ని విషయాలు వచ్చి వివరించి చెప్తాను అని ఆమెకు అశేష ధన కనక వస్తు వాహనాలు, మణిమాణిక్యాలు, సేవక జనం, తరాలు తిన్నా తరగని ఆహార ధాన్యాలు కానుకలుగా ఇచ్చి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ ఇల్లాలు, ఆగవయ్యా నువ్వు, కనీసం నీ మొహం మీద కప్పి ఉన్న ఆ వస్త్రాన్ని కూడా తొలగించవయ్యా బాబు, నీ ముఖాన్ని నాకు ఒకసారి చూపించు, నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని అడుగుతాడు నన్ను, అడిగితే చెప్పాలి కదా, నీ పేరు చెప్పలేదు, నీ ఊరు చెప్పలేదు, ఏమి చెప్పలేదు, కనుక నీ మొహమైనా చూపిస్తే నేను చెప్తా అని చెప్పగా మహావిష్ణువు, అమ్మా నా ముఖాన్ని నీకు చూపలేను, నా ముఖం మీద ఎవరో నల్ల రంగు పూశారమ్మా, నేనెవరో నీ భర్తకు తెలుసులే అని చెప్పి పలికే విష్ణుమూర్తి వెనుదిరిగి వెళ్ళిపోయి కొంత దూరం వెళ్ళిపోయి అదృశ్యమైపోయాడండి. అదృశ్యమైపోయిన తర్వాత ఇక తర్వాత సరే అని చెప్పి అవన్నీ తీసుకొని భార్య లోపలికి వెళ్ళిపోయింది. ఈ లోపల మరి ఊరిలో యాచక వృత్తి అంతా పూర్తి చేసుకొని ఆ పేద బ్రాహ్మణుడు తిరిగి ఇంటికి వచ్చేటికి చూడగా అతనికి ఆశ్చర్యం వేసింది. పూరి గుడిసె ఉండాల్సిన ప్లేస్లో కళ్ళు మిరుమిట్లు గొలిపేటువంటి అద్భుతమైన భవంతి దర్శనమిచ్చింది. అనేక మంది సేవకులు, మరి ఉద్యానవనాలతో కళకళలాడిపోతుంది ఆ భవనం అంతా. ఇంతలో భర్త రాకను గమనించినటువంటి ఆ భార్య గబగబా గబగబా బయటకు వచ్చి, రండి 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 లోపలికి రండి బాబు అని భర్తను ఆహ్వానించగా ముందు తన భార్యను గుర్తుపట్టలేకపోయాడు. అంటే ఒంటి నిండా నగలు కప్పేసుకుంది, నగలు ధరించేసేసింది, పట్టు చీరలు కట్టేసేసింది, దగదగా మెరిసిపోతోంది, సంపదలంతా కూడా అలంకరించేసుకుంది. అసలు ఈ సంపదను ఎందుకు నువ్వు స్వీకరించావు? మనం ఎవరికో అప్పివ్వడం ఏమిటి? అది తిరిగి వారు తీర్చడం ఏమిటి? మన దీనస్థితి నీకు తెలియందా అంటూ భార్యపై ఆగ్రహావేశాలతో ప్రశ్నల వర్షం కురిపించాడు ఆ బ్రాహ్మణుడు. ఆ తర్వాత జరిగిందంతా కూడా భార్య చెప్పింది. భార్య నోటి వెంట విన్న ప్రతి అక్షరం విన్న తర్వాత తన కళ్ళను చెవులను తానే నమ్మలేకపోయాడు ఆ పేద బ్రాహ్మణుడు. ఒసేయ్, ఆ వచ్చినవాడు ఎలా ఉన్నాడే అని చెప్పి అడిగాడు. అప్పుడు భార్య చెప్పింది, మొహం ఎలాగుంది అని భార్య అని అడిగితే, నేను అతడి మొహాన్ని చూడలేదండి, అతడి మొహంపై ఎవరో నల్లని రంగు పులిమారట, మొహం చూపించనే లేదు, వస్త్రంతో కప్పేసుకున్నాడు మొహాన్ని. అయినా అతడు వెళ్తూ వెళ్తూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసులే అమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు అని చెప్పి సమాధానం చెప్పింది. మరి ఇది విన్నటువంటి భర్త హతాశుడైపోయాడు. భార్యతో అన్నాడు, ఒసే పిచ్చి మొహమా, వచ్చింది ఎవరో కాదే, శ్రీ మహావిష్ణువే, నువ్వు చాలా అదృష్టవంతురాలివే. నేను ఎన్నో ఏళ్ళు ఎన్నో ఏళ్ళు ఎన్నో ఏళ్ళు ఆ మహావిష్ణువు లలిత ఆ పారాయణ చేసుకుంటున్నాను, విష్ణు సహస్రనామ పారాయణ, నాకు దక్కని ఫలితం నీకు దక్కిందే, నీకు దర్శనమిచ్చాడే, నువ్వు ఏ జన్మలో చేసుకున్న పుణ్యము నీకు స్వామి దర్శన భాగ్యం కలిగింది అని చెప్పి ఆనందపడిపోయి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయం విష్ణు సహస్రనామాల్లో మొట్టమొదటగా ఆ తాటాకు మీద రాసిన విశ్వం అనే నామంపై పులిమినటువంటి ఆ నల్ల రంగును కాస్త తొలగించేసేసాడండి. తర్వాత భార్యతో అన్నాడు, నీతో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి ఏ దిక్కున వెళ్ళాడు అని చెప్పి అడిగితే భార్య చెప్పింది, ఫలానా దిక్కున వెళ్ళాడని. సరే, ఆ పేద బ్రాహ్మణుడు పరుగు పరుగున పరుగు పరుగున భార్య ఏ దిక్కు చెప్పిందో ఆ దిక్కున బయలుదేరి వెళ్తూ ఉంటే అతనికి సముద్రం ఒడ్డుకు చేరుకున్నాడండి. అక్కడ సముద్రం వైపుకు తిరిగి ఊర్ధ్వ దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువు ఉద్దేశించి స్తోత్రగానం చేశాడు. అప్పుడు అశరీరవాణి, భక్త, పూర్వజన్మ కర్మఫలము కారణంగా ఈ జన్మలో నీవు భగవద్ దర్శనం కలగలేదు నీకు. మరి మరణానంతరం నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యాన్ని పొందేదవు. దానికి కారణం, దానికి ఫలితం నువ్వు విష్ణు సహస్రనామ పారాయణం వదలకుండా విడవకుండా శ్రద్ధాశక్తులతో చదవటమే ఇందుకు కారణం. ఆ విష్ణు సహస్రనామ పారాయణంలో అంతటి శక్తి ఉంది. నీ జీవితాంతం నువ్వు చదువుతూనే ఉండు, నన్ను పూజిస్తూనే ఉండు. జీవితం చర్మాంకంలో నీ జీవితం ముగిసిన తర్వాత నువ్వు నా సన్నిధానంలోకి వచ్చి వెళ్తావని చెప్పి చెప్పాడు. చూడండి, మరి నిజంగా విష్ణు సహస్రనామ పారాయణకు ఉన్నటువంటి అద్భుతమైన ఫలితాన్ని గమనించాం కాబట్టి తప్పనిసరిగా మనకి నమ్మకం ఉన్నా లేకపోయినా విష్ణు సహస్రనామం పారాయణ రోజుకు ఒకసారి చేద్దాం, లేకపోతే రోజుకొక శ్లోకం తరఫున శ్లోకం చొప్పున కూడా చదువుకుంటే మంచిది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.